హాయ్ అండి, welcome to KD. Kerala incident చూశారు కదా, ఒక లేడీ, ఆమె సైకాలజిస్ట్ అనుకుంటా, బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక middle aged person, 42 years, ఆయన టచ్ చేశాడు అని చెప్పేసి, నన్ను ఇంప్రాపర్ టచ్ చేశాడు అని చెప్పేసి ఆమె వెళ్ళి ఇన్స్టాలో పోస్ట్ చేసింది. సో నేను 2-3 సార్లు చూశాను అది వీడియో, మీరు కూడా చూడండి, ఇక్కడ పెడతాను. ఆ వీడియోలో గమనించింది ఏంటంటే ఈమె ఇంటెన్షనల్గా చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎవరైనా టచ్ చేస్తే మనల్ని సడన్గా మనం షాక్ గురవుతాం, కంప్లైంట్ ఇస్తాం, బస్సు ఆపిస్తాము, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం అని చెప్పి బెదిరిస్తాము, గట్టిగా నిలదీసి అడుగుతాం, ఏరా ఏం చేస్తున్నావు అని. అమ్మాయి అలా చేయకుండా సైలెంట్గా వీడియో రికార్డింగ్ చేసి ఎందుకు చేస్తున్నానని కూడా అర్థం కాదు నాకు. బస్సులో ట్రావెల్ చేసేటప్పుడు కిక్కిరిసిపోయిన బస్సు, ప్లేస్ లేదు కూర్చోడానికి, అందరు నుంచుని ఉన్నారు. మరి దాంట్లో ఉన్నప్పుడు రికార్డింగ్ ఎందుకు చేస్తారు? కొన్ని కొన్ని విషయాలు ఎంబారసింగ్ ఉంటాయి మనకి, ఏదో ఇంటెన్షనల్గా ప్లాన్డ్గా చేసినట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు ఏదన్నా కూడా అతను డీసెంట్గానే ఉన్నాడు మనిషి అయితే, కొంచెం దూరంగానే ఉన్నాడు. మీరు గమనిస్తే ఆ వీడియోలో క్లియర్గా చాలా దూరంగా ఉన్నాడు, గ్యాప్ ఉంది. ఈఎంఐ క్లోజ్గా వెళ్ళి ఇంటెన్షనల్గా ఆ వీడియో కోసం తీసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తర్వాత ఆల్మోస్ట్ 1 మిలియన్ వ్యూస్ వచ్చినాయంట ఆ వీడియో పోస్ట్ చేసిన ఇన్స్టాగ్రామ్లో. సో వీళ్ళు సోషల్ మీడియాలో పట్టేమేంటి? సోషల్ మీడియా అన్న కోర్టా, సోషల్ మీడియా జస్టిస్ ఏమైనా ఇస్తుందా, అదన్నా పోలీస్ స్టేషనా? నాకేం అర్థం కాలేదు. ప్రాబ్లం ఉంటే ఏమంటే నేను నిలదీయాలి, ఎరా ఏంటి కోపం వస్తుంది మనకు కూడా, ఎరా ఏంటి టచ్ చేస్తున్నావు అని చెప్పేసి. అది ఎక్కడ జరగలే. అట్లా జరగకపోగా సోషల్ మీడియా అప్లోడ్ చేయడం, 2000 ఫాలోవర్స్ పెంచి పెరిగారంట. ఇలా ఉంటే సైకాలజీ వాళ్ళంతా ఆనందం పొందుతారు దీంట్లో అని ఏదో మాట్లాడింది. అంతా అప్రస్తుతం మనకి. సో ఇది నిజంగా మీరు సివియర్గా ఆలోచించాల్సిన విషయం మగాళ్ళు కూడా. ఎందుకంటే ఇప్పుడు బయట మీరు చూస్తే చట్టాలను సపోర్టింగ్ మీ ఫీమేల్కే ఉంటున్నాయి, బయట లేడీస్కే ఉంటాయి. సో మగవాళ్ళు కొంచెం ఎక్స్ట్రా కాషియస్గా ఉండాల్సిందే ఇట్లాంటి విషయాల పట్ల. ఇప్పుడు ఆయన పాపం హ్యూమిలేషన్ తట్టుకోలేక అందరూ ఆయన్ని అడుగుతూ ఉండేసరికి ఏమైంది ఏమైందని. ప్లస్ ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో కూడా క్లియర్గా మెసేజ్ చేసింది ఏంటంటే, ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టద్దు, అడగండి, నిలదీయండి, బాగా పోక్ చేసింది. ఇంకా పోక్ చేసేసరికి పాపం అతను పెద్ద ఆయన 42 years serious తీసుకున్నాడు, హ్యూమిలేట్ అయ్యాడు, బాగా అవమానం ఫీల్ అయిపోయాడు. ఎందుకంటే ఒక్కోసారి లైఫ్లో మనం ఎంత రఫ్ అండ్ టఫ్ కనిపించినా కూడా కొన్ని కొన్ని విషయాల పట్ల సెన్సిబుల్ అయిపోతాం, అది మనకే తెలియదు ఎలా అయిపోతాం అని చెప్పేసి. మనం ఎంతో కష్టపడి పెరుగుండొచ్చు చిన్నప్పటి నుంచి, ఎన్నో దాటుకొని వచ్చి ఉంటుంది ఆబ్స్టకిల్స్. కానీ మచ్చలేని లైఫ్ లీడ్ చేస్తున్న వ్యక్తి సడన్గా ఇంత మచ్చపడేసరికి, ఇంతమంది అడిగేసరికి, ఇంతమందికి లక్షల మందికి తెలిసిపోయింది, ఇట్లా నేనేం తప్పు చెప్పాను కూడా గిల్ట్ మోయాలి అనే ఫీలింగ్ ఉన్నప్పుడు పాపం అతను చాలా స్ట్రగుల్ అయి ఉంటాడు. స్ట్రగుల్ అయిపోయి పాపం తట్టుకోలేక, డైజెస్ట్ చేసుకోలేక చనిపోయాడు సూసైడ్ చేసుకొని. సో చాలా బాధ అనిపిస్తుంది ఇది, ఇలాంటి సంఘటనలు చూడటం. సో మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిద్దాం, కొంచెం ధైర్యంగా ఉండండి, ఎట్టి పరిస్థితులను తట్టుకోవటం అలవాటు చేసుకోండి. లైఫ్లో అంత పాజిటివ్గానే ఉండదు, అంత గుడ్గానే ఉండదు సొసైటీ, మనం అనుకున్నట్టే ఉండదు. మన మీద బురజల్లే వాళ్ళు ఉంటారు, మనల్ని బ్యాక్ స్టాప్ చేసేవాళ్ళు ఉంటారు, మనం పడిపోతే చూడటానికి రెడీగా ఉండేవాళ్ళు ఉంటారు, ఆనందం పొందేవాళ్ళు ఉంటారు. సో మనం క్లియర్గా మన పిల్లలకి చెప్పడం ఇప్పుడు అవసరం. ఎందుకంటే సెన్సిబుల్గా ఉంటే ఈ రోజుల్లో బతికే పరిస్థితులు లేవు, కనిపించట్లేదు. సో మీరు చూడండి, నా ఒపీనియన్ ఇది, మీకేమనిపిస్తుంది చెప్పండి. అతను ఇంటెన్షనల్గా టచ్ చేశాడు అనేది అయితే నాకు కనిపించలేదు, గ్యాప్ సఫిషియెంట్ గ్యాప్ ఉంది. ప్లస్ ఆ అమ్మాయి రికార్డ్ చేయటం, లాస్ట్లో ఎక్స్ప్రెషన్స్ ఇవ్వటం, చూసి కొంచెం డౌట్ వస్తుంది అందరు కూడా. మీరు చూస్తే కామెంట్స్ కూడా అలానే పెట్టారు majority of the people. So intentional చేసింది అని చెప్పేసి. ఫస్ట్లో అందరూ పాపం ఆయన తిట్టిపోశారు, సో ఇలా చేశాడా అని చెప్పి, టచ్ చేశాడు ఇంటెన్షనల్ అని చెప్పేసి. తర్వాత తర్వాత ఆయన సూసైడ్ చేసుకున్నాక మళ్ళీ బాల్ ఇటు తిరిగింది, అందరూ ఈ అమ్మాయిని తిట్టడం స్టార్ట్ చేశారు, సో ఇలా చేసింది అని చెప్పి. సో మనం కూడా ఏది కూడా కొంచెం వెరిఫికేషన్ చేసుకోవాలి. ఏది కూడా సోషల్ మీడియా ఉందని చెప్పేసి, చేతిలో ఫోన్ ఉందని చెప్పేసి మైక్ పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడటం కరెక్ట్ కాదు. ప్లస్ ఏది పడితే కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే దానివల్ల చాలామంది హర్ట్ అవుతారు, చాలామంది ఫీలింగ్స్ దెబ్బతింటాయి, చాలామంది సెన్సిబుల్గా ఉంటారు లైఫ్లో, వాళ్ళు ఏ లెవెల్కైనా వెళ్ళొచ్చు, ఇంత ఎక్స్ట్రీమ్ స్టెప్ అని తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయన చూస్తే బాబు 78 ఇయర్స్ వాళ్ళ ఫాదరు, చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఎలా లైఫ్ లీడ్ చేయాలి ఈ స్టేజ్లో, పాపం ఇంత బాధ ఇంత కష్టం అనుభవించాలా అని చెప్పేసి. సోషల్ మీడియా అని చెప్పేసి దుర్వినియోగం చేయడం మంచిది కాదు. ప్లస్ ఇప్పుడు ఇది ఏంటంటే వైడ్లీ స్ప్రెడ్ మీడియం అయిపోయింది సోషల్ మీడియా అనేది. ఎందుకంటే లక్షల్లో మంది, కోట్ల మంది చూస్తున్నారు ఒక వీడియో ఎలాగైనా వైరల్ అయిపోతే. సో వైరల్ చేద్దామని చెప్పేసి అన్యాయంగా ఒక మనిషి ప్రాణాలు తీసే హక్కు మన ఎవరికి లేదు. దయచేసి గమనించండి. గమనించేసి మన కంట్రోల్స్లో మనం ఉందాము, మన సెన్సెస్ మనం కంట్రోల్ చేసుకుందాము, ఎక్కడికి వెళ్ళినా కానీ జాగ్రత్తగా ఉందాము, మన పని మనం చూసుకొని వచ్చేద్దాం. Thank you for watching my channel. Bye bye.